టీంకి తెలియదు సబ్జ్యూడిస్ అవుతుందా నువ్వు ఏదైనా మాట్లాడితేని
ప్రెస్ మీట్ పెట్టకూడదని. That was really weird.
surprising.
ఎందుకంటే పక్కనే అడ్వకేట్ కూర్చుని మరి.
కాదు, press you are not suppose to talk, influence the witnesses, bail can be cancelled. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చంద్రబాబు లాంటి వాళ్ళు సిద్ధార్థ లూథ్రాని 1,75,00,000 రోజుకి ఇచ్చి పిలిపిస్తారు? So one should know law and guide him to such an extent. అతని మీద ఈగ వాలకూడదు.
కాదు, ఒక్క మాట చెప్పండి సార్ నాకు. ఇప్పుడు అల్లు అర్జున్ it's a general కేసులా మాట్లాడుతున్నాను. అల్లు అర్జున్ కాకపోతే అల్లు అర్జున్ ప్లేస్లో సంబడి ఎల్స్, రైట్? ఆయన సినిమా చూడడానికి లోపలికి వెళ్ళాడు.
అవును.
బయట ఓకే, న్యాచురల్గా మీరు ఇందాక అన్నట్టుగా వెండితెర వేల్పు రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత జనాలు ఎగబడిపోతారు. That's all natural thing. ఎవరు వెళ్ళినా కూడా. ఈ రోజున పబ్లిక్ ఎలా ఉన్నారంటే ఒక చిన్న హీరో సినిమా థియేటర్కి వెళ్ళినా పడిపోతున్నారు వచ్చి, రైట్? అలాగే ఇంకా అల్లు అర్జున్కున్న పాపులారిటీ ఆ ఎక్స్ప్లోజన్లో జనాలు విపరీతంగా అక్కడ ఒక లేడీ చచ్చిపోయారు. What way Allu Arjun is responsible for that అండి? బొబ్బిలిపులి టైంలో చచ్చిపోయారు, దానవీర శూరకర్ణ టైంలో చచ్చిపోయారు, ఘరానా మొగుడు రిలీజ్ టైంలో చాలా దారుణంగా, అంటే మనుషులైతే చచ్చిపోయలేదు కానీ బట్ దారుణంగా వూండ్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. అడవిరాముడు టైంలో జరిగాయి. How can
నేను మీకు ఇంకోటి చెప్తా. వీటన్నిటికంటే ముందు మనం లైన్లలో టికెట్లు కొనుక్కుని వెళ్ళాం, గుర్తుందా? లైన్లలో ఎక్కి ఊపిరాడక చచ్చిపోయినవి ఉన్నాయి.
ఉన్నాయి.
How can he responsible?
How can the hero be responsible for that?
Responsible, but you will be responsible if you come అని పోలీసులు చెప్పారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు. And there will be situation like this అని 2వ తారీఖు థియేటర్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకు ఇవ్వటం? మీరు చెప్పి ఇంతసేపు చెప్పింది అసలు ఎందుకు ఇవ్వటం చెప్పండి? మీరు చెప్ప కరెక్ట్ బాగా చెప్పారు. ఎందుకు అసలు లెటర్ ఎందుకు? 40 మంది బౌన్సులు ఉన్నారు, ఆయన కాపాడుకుంటారు, ఆ లెటర్ ఎందుకు? అక్కర్లేదు కదా. So law is something different. ఇంకొక విషయం చెప్తా. ఇప్పుడు పోలీసులు వైపు నుంచి చేద్దాం. సెకండ్, థర్డ్ వద్దన్నారు, ఫోర్త్ అనుకుంటా కదా ఇది. ఫోర్త్ అక్కడి నుంచి వస్తుంది. ఇంటెలిజెన్స్ ఉంటుందిగా. ఓ 4 కార్లు బయలుదేరితే 40 మంది అంటే 10 కార్లు బయలుదేరితే ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీసులకు ఏమవుతాయి? పోలీసు వాళ్ళకి తెలియాలి కదా, బయలుదేరితే ఆపేయాలి కదా, అక్కడే ఆపేయాలి కదా, ఆపేయాలి.
ఆపేయాలి కదా,
లేదు ఒక చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే ఓ హడావిడి వస్తుందంటే ఎక్స్ట్రా ఫోర్స్ తెప్పించాలా? తెప్పించిన తర్వాత వార్నింగ్స్ ఇవ్వాలా?
ఇవ్వాలి,
దాన్ని మనం గ్యాస్ అదేంటి టీఆర్ గ్యాస్ వదలాలా?
టియర్ గ్యాస్,
లాఠీ చార్జ్ చేయాలిగా, ఇంకా గొడవ అయితే ఫైరింగ్ చేయాలి కదా. అయిపోయింది. వీళ్ళు ఫెయిల్యూర్ కదా. ఎందుకు? సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు, మీకు ఒక విషయం తెలుసా? సినిమా వాళ్ళు చట్టాలకు అతీతులు అన్న పాయింట్ మీకు తెలుసా? అన్ని చట్టాలకి.
అవునా?
అన్ని చట్టాలు, you name it, I worked on that. Every act will not apply to the film people.
apply Or how come this much of fuss is happening around Allu Arjun?
Film. Film, not only Arjun, film.
Film.
Anything film. ఇప్పుడు మీరు వచ్చి నా బట్టల దుకాణం ఓపెన్ చేస్తే తప్ప నా బిజినెస్ నడవదు. నా సెలూన్ ఓపెన్ చేస్తే తప్ప నడవదు. Because మా మ్యారేజ్లో మీరు వచ్చి డాన్స్ చేస్తే తప్ప నడవదు. Just because you're film man.
You're a star.
అట్లా లైఫ్ టైం this thing ఎంత అన్యాయం అది. అప్పుడు వాళ్ళు అలాగే ఉంచుకోవాలి. మీకు గుర్తుందా పాత రోజులలో మళ్ళీ ఎన్టీ రామారావు, కాంతారావు, నాగేశ్వరరావు అంటే వీళ్ళందరూ బస్సులు వెళ్ళి వేసేసుకుంటే వాళ్ళు ఒక టైం ఉంటే ఆ టైంకి వచ్చేసి బయట నుంచి ఇలా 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 అని వచ్చేసి అందరికి దండాలు పెట్టి వెళ్ళిపోయారు.
అవును, ఎన్టీ రామారావు చేసేవారు కదా.
చేసేవారు అందరూ నాగేశ్వరరావు గారు వాళ్ళందరూ.
అందరికీ ఉండదు.
వాళ్ళందరూ నాగారావు గారు కిందకి వచ్చి ఉంటారు అనుకోండి, ఒకసారి చేతులతోటి చేతులు ఇచ్చేసి పంపించారు. షారుఖ్ ఖాన్ బర్త్డేకి వస్తాడు. అమితాబ్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ మ్యారేజ్కి ఎవరిని అలవపోతే సందులలో చెట్ల మీద ఎక్కి జర్నలిస్ట్ ఫోటోలు తీసి రిలీజ్ చేశారు. అది వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన బాధ్యత. నువ్వు మనిషివే అంటే నువ్వు నేను ప్రజల మనిషిని చెప్పుకుంటున్నావు, బట్ ప్రతిదానికే కావాలి నీకు సెక్యూరిటీ, ఎవ్రీథింగ్. ఇప్పుడు నువ్వు చాలా protective man.
Protective man is the right word.
Correct.
Right word.
చాలా అసలు అంటే గాజు బొమ్మ, నువ్వు చాలా గాజు బొమ్మ.
Is an exclusive person.
ఇప్పుడు నువ్వు నీ కోసం నువ్వు 3 సినిమాలు, 3 ఏళ్ళు సినిమా చూసావు, నువ్వు చూసావు. ఒక్కసారి నిన్ను ఫస్ట్ డే చూసి 300 టికెట్ని 3000 పెట్టి చూస్తే నా జన్మ ధన్యమైపోతుంది అని అనుకున్న స్టేజ్లోకి నువ్వు వెళ్ళిపోయావు. ఎట్లుండాలి? ముడి కళ్ళలోకి వస్తా అంటే ఎట్లా? అసలు ఆలోచనే లేదా?
అంటే మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. Police must have stopped him, prevented him from coming to the theatre in anticipation of that kind of an incident.
Yes, and but problem is police has very less force. ఒకటి, వాళ్ళు ఈ వీళ్ళకి బందోబస్తులు ఇస్తారా, రేపులు ఆపుతారా, మర్డర్లు ఆపుతారా, దొంగతనాలు ఆపుతారా, చైన్ స్నాచింగ్లు ఆపుతారా? వేరే వేరే ఏం పనులు ఉండవా వీళ్ళకి? పోలీస్ అంటే ఏంటి? They are law and order. మా వల్ల కాదురా బాబు రాకండి అన్నాడు. అని నువ్వు చెప్పిన వచ్చారు. నువ్వు రావా? ఓకే, మా 40 మందిని. ఇంకోటి, ఏదైనా నేను ఏదైనా చదువుతా ఉంటే అంటే కర్రలు పట్టుకున్నాను, ఎవరు మన బౌన్సర్లు, ఎవరెవరు కర్రలు అందరూ ఐడెంటిఫై అవుతారు. ఆ కర్రలు పట్టుకున్న వాళ్ళందరికీ ఇంకో కొంచెం ఎక్కువ వడ్డిచ్చే ఉంటుంది లాలో.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వస్తారండి.
అందరూ ఇప్పుడు 40 మంది ఎవరెవరు అవుతారు. ఇప్పుడు ఇవన్నీ ఏమవుతుందంటే అడగనంత కాలం బాగానే ఉంటుంది. అడిగిన తర్వాత ఎంతమంది ఎంగేజ్ చేశారు, పలానా పేర్లు, ఏ ఏజెన్సీ, ఎన్ని ఏజెన్సీలు, ఆ ఏజెన్సీ రిజిస్టర్డా, ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తుంది, ఈ కంపెనీ ఆ ఏజెన్సీ వాడికి ఆన్లైన్ పేమెంట్ ఇచ్చిందా, క్యాష్ ఇచ్చిందా, రిసీట్ ఇచ్చిందా, అన్నీ వస్తాయిగా, అందరూ వస్తారుగా.
అవన్నీ
ఇప్పుడు సినిమా తీసాడు అయిపోయింది, మైత్రి మూవీ వాడికి అంటే మైత్రి మూవీ ఫస్ట్ వస్తాడు. అల్లు అర్జున్ మనం 11 పెట్టుకున్నా కూడా అల్లు అర్జున్ నాకు తెలిసి ఆఖరిని వస్తాడు.
అల్లు అర్జున్ ఆఖరి అవుతాడు,
ఆఖరి వస్తాడు. అల్లు అర్జున్ పేరు బాగుంది కాబట్టి అంటే ఆయన మీద ఉంటే ఓ ఉంటుంది. కానీ పాపము ఈ అమాయకుడు ఏదో గ్రీన్ వేసుకోంటే గ్రీన్ వేసుకుంటాడు, ఈ కింద రెడ్ వేసుకోంటే రెడ్ వేసుకుంటాడు, ఇట్లా డ్యాన్స్ చేయంటే ఇట్లా డ్యాన్స్ చేస్తాడు. అతనున్న టాలెంట్ మొత్తం బయటకు పెట్టి చెప్పాడు. అతను తయారు చేసింది ఎవరు? మీకు ఏదో కథలోనే కాదు, మనుషులందరూ ఒకరిని పట్టుకుని వాడిని దేవుణ్ణి తయారు చేసి వాడి ద్వారా డబ్బులు తయారు చేయడం దండుకున్నారు. ఏదో కథ ఉంది పెద్ద. అలాగా ఇతను తయారు చేసి ఇట్లా, I don't say that only Sukumar or producers and everybody,
మొత్తం వరల్డ్ అంతా ఒక్కసారి అలా లేచింది కదా.
అంత లెవెల్. నేను నిన్న బీహార్లో ఒక ఈవెంట్కి వెడితే చూశాను, నాకు గుండె జల్మంది. మైకులు లైట్లు పెడతారు చూసారా, పొడుగుకి 100-150 మంది ఉన్నారు.
అవును,
దాని మీద ఎక్కారు అభిమానులు. కూలిపోతే 100 మంది చచ్చిపోయాడుగా.
ఇది పుష్పకే,
పుష్పకి మొన్న నేను ఎందుకో నిన్న ఈవినింగ్ చూసా, ఊరికే చూస్తుంటే బీహార్ ఎక్కడ పడితే అక్కడ.
బీహార్లో
ఇప్పుడు నువ్వు అతను బాగున్నాడు అంతా బాగుందని చేసేసి ఇప్పుడు కేసు వచ్చేసరికి మొత్తం అల్లు అర్జున్ అంటే అల్లు అర్జున్ మేకప్ వేసుకున్నాడా, అల్లు అర్జున్ డాన్స్ చేశాడా, అంతా అదేనా? ఇప్పుడు అమ్మాయితో డాన్స్ చేసి ఈ పాటలు చండాలం అంటే అది అల్లు అర్జున్. అల్లు అర్జున్ కింద Indecent Representation of Women Prohibition Act, స్త్రీని అసభ్యంగా చిత్రీకరించడం అనేది నేరం, దానికి బాధ్యులైన వాళ్ళు ప్రతివాళ్ళు నేరస్తులే. ఆ పాయింట్ పోయింది. ఆ చట్టం మన సినిమాలకు వర్తించదు.
కాదు, లేడీస్ మీరు ఇందాక పోలీసు ఆపేస్తే సరిపోయి ఉండేదని అన్నట్టుగా ఇప్పుడు విమెన్ ఏమి అబ్జెక్ట్ చేయట్లేదు కదా, మీరు ఎలా చేయమంటే అలా చేస్తున్నారు కదా.
ఏం చేస్తారు? 200 రూపాయల కోసం మానాన్ని అమ్ముకుంటున్నారు, పిల్లలకి అన్నం పెట్టుకోవటానికి, ఫీజు కట్టుకోవటానికి.
ఏం చేస్తారు?
అవునండి.
చేయిస్తున్నారు.
ఆ స్టేజ్ వేరు కదండి. ఇప్పుడు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు తీసుకుంటున్న Richest heroines నువ్వు ఎట్లాగా half nude flesh showing, flesh exhibition చేస్తున్నారు కదా, why they are doing it?
Correct. అవును. But because these people wanted.